వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల గురువారం నాడు పొదిలి పట్టణంలోని పెద్ద చెరువును సందర్శించారు. తమ పార్టీ హయాంలో పెద్ద చెరువును రిజర్వాయర్గా మారుస్తూ ఈ 0.25 టీఎంసీల నీటి వాటాను కేటాయించి పనులకు శంకుస్థాపన చేశారని, నేను తమ హయాంలోనే 30% దాకా పనులు పూర్తయినా నేటికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు నత్తనడక సాగుతున్నాయని ఆమె తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తమ అధినేత శంకుస్థాపన చేసిన శిలా ఫలకాన్ని కూడా కూటమి నాయకులు జీర్ణించుకోలేక ధ్వంసం చేశారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కూటమి ప్రభుత్వంలో మున్సిపల్ అధికారులు పెద్ద చెరువును చెత్త డంపుగా వాడుతూ పెద్ద చెరువును నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుందని ఆమె తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇది చెరువా లేక డంపింగ్ యార్డా అంటూ ఆరోపణలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కేవీ రమణారెడ్డి, పొదిలి మున్సిపల్ కమిటీ అధ్యక్షులు సానికుమ్ము శ్రీనివాసులు రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు గుజ్జుల రామారెడ్డి, ఎలగాల వెంకటేశ్వర్లు, స్థానిక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జి శ్రీనివాసులు, కల్లం సుబ్బారెడ్డి, గోలమరి చెన్నారెడ్డి, షేక్ మస్తాను వలి, షేక్ రబ్బానీ, గుంటూరు పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.